Praise the lord. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్త్ సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, ఏప్రిల్ ముప్పైవ తారీఖు. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. రోమా ఐదు ఐదు. ఎవరైతే పెళ్లి చేసుకుని బోచున్నారో వారు దైవికమైన, పవిత్రమైన, ఆత్మీయమైన ప్రేమను ఒకరి ఎడల ఒకరు కలిగి ఉండినట్లు అట్టి ప్రేమను తమలో పోయవలనని ప్రభువును అడగవలెను. ఇట్టి ప్రేమ శరీర ఆకర్షణల మీద, భూ సంబంధమైన ఆస్తిపాస్తుల మీద, భూ సంబంధమైన అర్హతల మీద ఆధారపడి ఉండదు. ఇట్టి ప్రేమ అంతరంగిక అనుభవం గలదై ఉండవలెను. అది దేవుని వరమే. ఎఫెసీ ఐదు ఇరవై ఐదులో ప్రభువు, పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెనని చెప్పుచున్నాడు. ఇదే హెచ్చరిక ఇరవై ఎనిమిది ముప్పై మూడు వచనంలో చెప్పబడినది. ప్రభువు మననెట్లు ప్రేమించెను? మనకు ఏ భాగ్యము లేదు, ఏ అర్హత లేదు. మనం ఆయనను బాధించితిమి, గాయపరిచితిమి. అయినప్పటికీ ఆయన మనలో ప్రతి ఒక్కరిని ప్రేమించెను. ఆయన శరీరము మన కొరకై విరగొట్టబడుటకు అప్పగించుకొనెను. ఆయన మన సృష్టికర్త కనుక మనల్ని అంతగా ప్రేమించెను. మనం ఆయనకు ఏమి చేయకపోయినప్పటికీ ఆయన మన కొరకు మరణించెను. అట్టి దైవిక ప్రేమ భార్యాభర్తల మధ్య ఉండవలెను. వారు విశ్వాసంతో యేసుక్రీస్తు ప్రభువా, నీ సన్నిధిలో నీ చేత జతపరచబడితిమి, దయచేసి మేము ఒకరి ఎడల ఒకరు మా ప్రేమ కలిగి ఉండినట్లు పరలోకము నుండి నీ ప్రేమను మా హృదయములలో కుమ్మరించుమని ప్రార్థించవలెను. వస్తు సామాగ్రి, మోటారు, కారు, ఆభరణములు, డిగ్రీలు, తక్కిన ఆస్తిపాస్తులు మొదలగునవి సంతోషకరమైన గృహము నీయవలెను నీయలేవు. వివాహమైన దినము నుండే వారు అట్టి ప్రేమ కొరకు ప్రభువును వేడుకొనవలెను. ప్రభువు అడుగుని మీకు ఇవ్వబడునని చెప్పెను. మత్తయి ఏడు ఏడు. మొట్టమొదటిగా వారిలో ఆయన జీవము ప్రవహించవలెను. అప్పుడు పవిత్రమైన పరలోకపు ప్రేమ వారిని నిజమైన తల్లిదండ్రులుగా, స్నేహితులుగా, జతపనివారుగా, చెలికాండ్రుగా చేయును. అట్టి ప్రేమ పరీక్షలలో, కఠిన అనుభవములలో, శ్రమలలో అధికమగును. ఇరువురిని మిక్కిలి సన్నిహిత సంబంధంలోనికి తెచ్చును.